తల్లి మనసు ఎంత గొప్పదో చరణ్కు మర్చిపోలేని గిఫ్ట్. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్లు ram charan ఎంత పెద్ద గ్లోబల్ స్టార్ అయినా తన తల్లి సురేఖకు మాత్రం పిల్లవాడే. నేడు చరణ్ పుట్టినరోజు. కుమారుడి బర్త్డే అంటే పేరెంట్స్కు ఎంత ఆనందమో ఆ సంతోషాన్ని నలుగురికి పంచాలనుకున్నారు సురేఖ. అన్నిటిలో కల్లా గొప్పదైన అన్నదానాన్ని ఆశ్రయించారు. ఆలోచన వచ్చిందే తడవు ఒక్కరోజు ముందే అన్నదానం నిర్వహించారు. చినజీయర్ స్వామి ఆశీస్సులతో అపోలో ఆవరణంలోని ఆలయ పుష్కరోత్సవాలలో ఐదు వందల మందికి అన్నదానం చేశామంటూ athammaskitchen ఇన్స్టాగ్రామ్ పేజీలో వీడియో రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో viral గా మారింది. కాగా గత నెలలో ఉపాసన సాయంతో సురేఖ athammaskitchen పేరట ఫుడ్ బిజినెస్ ప్రారంభించారు. సురేఖ బర్త్డే రోజు ఈ వ్యాపారాన్ని లాంచ్ చేశారు. కమ్మటి ఇంటి వంటను అందరికీ అందజేయడమే దీని ఉద్దేశమని సురేఖ పేర్కొన్నారు.